మీకోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా. అవ్వతోని అన్నమొచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన. గతంలో ఇప్పుడు అందరూ బుల్లెట్ బండ్లు ఇస్తున్నారు, అప్పుడు ఆవులు ఇచ్చేది. అవ్వతోని అన్నమొచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని, ముట్టి కాసుల కోసరం నన్ను కొట్టి సంపే వాళ్ళకిస్తవా కొడుకా నన్ను కోతాకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా మీకోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా. అల్క బీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత పెట్టరంట, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోతాకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా మీకోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా. పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్ళు పోస్తారంట, కింద పడ్డా నన్ను మిషిని మీద యాలాడేస్తారంట, ప్రాణముండాగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు కోసి రక్తం మందులల్ల పోస్తారంట కొడుకా నన్ను కోతాకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా మీకోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన, ఎనక జన్మల కింది బాకీ ఇచ్చిపో మీ ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, వాంఛనైతా కొడుకనన్నా అరబ్బోళ్ళ కమ్మబోకు కొడుకా నన్ను కోతాకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా మీకోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. గోమాత మాటలు వస్తాయండి ఆవుకి, తన హృదయంతో తన ఆవేదనను మనతో చెప్పుకుంటుంది కొడుకు తండ్రి. కాబట్టి మనం గోవుల్ని రక్షించుకోవాలా, కాపాడుకోవాలా. కాబట్టి గోవుల్ని రక్షించుకొని గోవుల్ని పశువుల్ని రక్షించుకుంటే భూమి రక్షించబడుతుంది. భూమి రక్షించబడితే.